আলিপু পায়ে নয়মার মাল প্রকশে డేటా ఇవన్నీ దీంతో జాయిన్ అవ్వచ్చు ఇక్కడ ఎంతమంది ఉన్నామో మనందరం జాయిన్ అయిపోవచ్చు లింక్ యాప్ ఓపెన్ చేసి మాట్లాడుకోవచ్చు దాంతో చేసే వాళ్ళు ఇంట్లో డబ్బులు చేసి ఇవ్వలేదు కొంతమంది ఇంతవరకు ఏ టెంపుల్స్ కూడా ఎలాంటివి చేయలేదు సార్ ఫస్ట్ తిరుమల ఈ రోజు మరకలు మీద సీరిస్ ఆ

ఈరోజు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు శ్రీ కిరణ్ రాయల్ గారు ఒక వీడియో చూపించారు అది అత్యంత దారుణంగా ఉంది అదేవిధంగా కంప్లైంట్ కూడా చేశారు అదేంటంటే తిరుమల ఎలా దర్శనం చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక దేవస్థానం పేరు మీద ఒక డూప్లికేట్ యాప్ ఒకటి తయారు చేశాడు అది చాలా క్రైమ్ అది సో దానికి సంబంధించింది వాడు డాలర్ రూపంలో కూడా కలెక్ట్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది దీని మీదుగా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం ఇందులో వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఇప్పుడే నేను సిబిఐండ్ ఎస్ఓకి ఫార్వర్డ్ చేసి కేసు రిజిస్టర్ చేయమని చెప్తాను ఏదో ఇలాంటివి కూడా ఇంకా ముందు ముందు ఏదైనా జరిగితే కూడా తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం ఈ భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే ఇలాంటివన్నీ టీటీడీ చేయదు ఇలాంటివన్నీ చూసి యాపులు చూసి మోసపోవద్దని చెప్పేసి భక్తులందరికీ కూడా నా యొక్క విన్నపం కాబట్టి అందరం కూడా మనం అందరం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాను ఓం నమో వెంకటేష్ మీడియా తిరుమల మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం ఈరోజు తిరుమలలో చైర్మన్ కాంప్ ఆఫీస్లో ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం అత్యవసరమైన సమావేశం కాబట్టే ఇందాకే టీటీడీ చైర్మన్ గారు కలిసి తిరుమల తిరుపతి దేవస్థాన పవిత్రతను ఎవరు దెబ్బతీయాలని చూసినా జనసేన పార్టీ ధర్మం అయితే మేము ఊరుకోము అది ఎంతటి వాళ్ళైనా సరే ఎంత పెద్ద క్రైమ్ చేసినా సరే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే సనాతన ధర్మం అని చెప్పి కట్టుబడి దేశమంతా తిరుగుతున్నారో ఆయన సనాతన ధర్మం కోసం అందులో భాగంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏ విషయం జరిగినా కూడా మీద పెద్ద యుద్ధమే చేస్తాం గతంలో కూడా చూసేటం అనేక విషయాలపైన జనసేన పార్టీ ఫైట్ చేస్తే పోరాటం సాధించుకున్నాం కూడా ఇప్పుడు తాజాగా రోబ్లోక్స్ అనే ఒక యాప్ సోషల్ మీడియాలో ఒక యాప్ ఉంటుంది రోబ్లోక్స్ అని అందులో మన రాష్ట్రమే కాదు తమిళనాడు కర్ణాటక అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆ యాప్లోకి వెళ్ళి ఓపెన్ చేస్తే గుళ్ళు దర్శనాలు దేవుని ఎలా చేసుకోవచ్చు ఎలా ఆ గుళ్ళో లోపల ఎలా ఉంటుంది ఆ లోపల ఎలా జరుగుతుంది ఎలా వెళ్ళొచ్చు ఎలా రావచ్చు ఇవన్నీ కూడా క్రియేట్ చేసి యాప్ రెడీ చేశారు మేము తిరుపతి సంబంధించి మాట్లాడుతున్నాము మిగతా గురు గురించి మాట్లాడే బాధ్యత ఉంది కాబట్టి మేము తిరుపతి గురించి ఇప్పుడు గారు వెళ్తాం కాబట్టి అల్లిపిరి టోల్గేట్ నుంచి తిరుమల దర్శనం చేసుకొని మళ్ళీ లడ్లు తీసుకొని మళ్ళీ తిరుపతికి వెళ్ళి ఎలా వెళ్ళొచ్చు అని చెప్పి ఒక అని ఒక యాప్ క్రియేట్ చేసి అందులో దాన్ని సోషల్ మీడియాలో పెట్టి దాని ద్వారా ఉండి ఒకటి పెట్టి దాన్ల రూపంలో డబ్బులు వసూలు చేస్తున్నారు దాంట్లో గేమ్ అంటే వెంకటేశ్వర సమంత ఆటలాడతారా పిల్ల చేస్తున్నారు మీరు మీ లిమిట్ ఉంటుంది దేనికైనా దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది దేవునితో ఆటలాడటమేంది వెంకటేశ్వరంత ఆడుతున్నారా క్రైమ్ దొంగలు ఎక్కువ అయిపోయారండి దేవుని రూపంలో పెట్టి దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళు ఏదైతే ఆ ఒక రోబ్లోక్స్ అని గేమ్ క్రియేట్ చేసి డబ్బు వసూలు చేస్తున్నారో అవన్నీ ఆధారాలతో టీడీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారు కలిశాను ఆయన సానుకూలకు స్పందించి వితిన్ సెకండ్స్లో ఇప్పుడే సీవీ అండ్ గారు గారి కూడా లెటర్ పంపించారు మేము కంప్లైంట్ ఇచ్చాము ఇమీడియట్గా కేసు నమోదు చేసి భవిష్యత్తులో వెంకటేశ్వర స్వామి జోలికి రావాలన్నా హిందూ మతాల జోలికి రావాలన్నా ఇటువంటి యాప్ క్రియేట్ చేయాలన్నా ఏమి చేయాలన్నా సరే వాళ్ళకి భయపడే విధంగా శిక్షలు పడాలి దాని మీద చర్యలు తీసుకొచ్చే విధంగా చైర్మన్ కానీ కోరం ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరు కూడా సరే ఒక్కొక్కసారి ఈ యాప్లు వాళ్ళ డబ్బుల కోసము వాళ్ళ మైలేజ్ కోసము వాళ్ళ పబ్లిసిటీ కోసము దేవుళ్ళని వాడుకుంటే మాత్రం బాగోదు ఎందుకంటే చాలా బాధేసింది ఇది మన భద్రత దృష్టి కూడా ఆలయ భద్రత దృష్టి కూడా భంగం కలిగే అవకాశం ఉంది ఆ యాప్ ద్వారా కరెక్ట్గా ఎలా వెంకటేశ్వర ఆలయం నమూనా ఉంటుందో ఆ నమూనను అలానే దించాడు దాని ద్వారా ఉగ్రవాదులకి కూడా అవకాశం ఉండొచ్చు చూడ్డానికి ఎలా రావచ్చు అని కూడా చేయొచ్చు ఇవన్నీ జరుగుతుంది చూస్తున్నాగా మన దేశంలో ఏం జరుగుతుందో కాబట్టి ఇంకోసారి భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా దీని ఎత్తు దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరమైతే హిందువుల మనోభావాలకు ఉంది కాబట్టి దీని వెంటనే చైర్మన్ గారు స్పందించారు కాబట్టి ఇమ్మీడియట్లీగా కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి ఆ యాప్ని డిలీట్ చేసిన బాధ్యత టీడీపీ తీసుకోవాల్సింది కోరుతున్నాం